హలో అండి, ఇది ఏం ఆకుకూర అనుకుంటున్నారు? ముల్లంగి అండి. ముల్లంగి ఆకుకూర అన్నమాట ఇది. మనకు ముల్లంగి ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలను ఇస్తుందని మనకందరికి కూడా తెలుసు. కాకపోతే కొంతమంది ఏంటంటే ముల్లంగి కొంచెము వాసనగా ఉంటుందని చెప్పి దాన్ని తినకపోవడం అది చేస్తూ ఉంటారు కదా. ఈ పచ్చి ముల్లంగి అనేది మనకి పచ్చి ముల్లంగిని పచ్చిగా వాడితే మనకి ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అదేంటంటే ఈ ముల్లంగిలో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన మనకు ఇది జీర్ణక్రియకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తుంది. తర్వాత ఈ ముల్లంగితోటి మనకి కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిపోతాయి అని అంటారండి. తర్వాత కామెర్లు కూడా తగ్గుతాయట. తర్వాత ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుందటండి. మళ్ళీ షుగర్ని, బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుందట. తర్వాత మన రక్తంలో కొలెస్ట్రాల్స్ లెవెల్స్ని కూడా ఈ ముల్లంగి తగ్గిస్తుందటండి. అయితే ముల్లంగి రూపంలో మనం వాడుకోవడానికి ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా ముల్లంగిని వాటి సీడ్స్ దొరుకుతాయి మనకి. ఈ సీడ్స్ కనుక వేసుకునేటట్టయితే ఈ ముల్లంగి ఆకుకూర మనకు వచ్చేస్తుంది. అయితే మనకి ముల్లంగితో పాటు కూడా ఆకుకూర వస్తుంది కదా, కానీ అది బాగా ముదిరిపోయి ఉంటుంది. మనం ఇట్లా సీడ్స్ వేసుకోవడం వలన మనకి ఇది లేత ముల్లంగి ఆకు అనేది దొరుకుతుంది. దీన్ని మనం పప్పులో వేసుకోవడం వలన పిల్లలకి కూడా దాని యొక్క టేస్ట్ అట్లా తెలియదు అనమాట పప్పులో వేయడం వలన. కాబట్టి దీన్ని మనము వాడుకుంటే చాలా ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఇది ట్రై చేయండి. నాకు ఇందులో తెల్ల గల్జేరు కూడా వచ్చింది చూసారా. ఇంతకుముందు తెల్ల గల్జేరు వేసాను అనమాట. ఇందులో కొన్ని అక్కడక్కడ ఒక చెట్లు ఉండి అవి వచ్చినాయి, ఆ సీడ్స్ పడి. తెల్ల గల్జేరు కూడా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి దీంతో. ఈ విధంగా నేను చేసుకొని దీంట్లో ఆకుకూరలు ఒక్కసారి ఒకటి వేస్తే ఇంకోసారి ఇంకోటి వేస్తూ ఉంటాను అనమాట. ఈసారి ముల్లంగి ట్రై చేద్దామని చెప్పి ముల్లంగి వేశాను. కంపల్సరీ ట్రై చేయండి. దీని ద్వారా వచ్చేటటువంటి హెల్త్ బెనిఫిట్స్ మీరందరూ కూడా పొందుతారని ఆశిస్తూ thank you అండి.